సామాజిక అంశాలపై జగిత్యాల జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా పోలీస్ కళాబృందం ప్రజలకు అవగాహన కల్పిస్తోంది. ఇందులో భాగంగా కథలాపూర్ మండలం గంభీపూర్ గ్రామంలో పోలీస్ కళాబృందం సభ్యులు మూఢనమ్మకాలు, సైబర్ మోసాలు, ట్రాఫిక్ నియమాలు, నకిలీ విత్తనాలు, రోడ్డు ప్రమాదాలు, గల్ఫ్ ఏజెంట్ల మోసాలు నివారణపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఎస్ఐ నవీన్ ఆధ్వర్యంలో పాటలు, ప్రసంగాలతో గ్రామ ప్రజలను చైతన్యపరిచారు. ఈ సందర్భంగా ఎస్ఐ నవీన్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రస్తుతం సైబర్ నేరాలు విపరీతంగా పెరుగుతున్నాయని, సైబర్ నేరగాల మాయమాటలు నమ్మి మోసపోవద్దని సూచించారు. యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని కోరారు.
ముఖ్యంగా గ్రామ ప్రజలకు చెప్పే ఉద్దేశం ఏంటంటే, ఎక్కువ యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి మద్యం మత్తులో వాళ్ళ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. కావున వారి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నా కూడా మాకు సమాచారాన్ని కల్పించినట్లయితే మేము వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి సరైన దారిలో పెట్టడానికి మా శాయశక్తులా కృషి చేస్తాము. అందరూ కూడా మాకు సహకరించి సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు సీజన్ అనేది ఇప్పుడు వర్షాలు పడే సీజను, చాలామంది రైతులు కూడా పంట వేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇలాంటి సమయంలో ఎక్కువ మంది నకిలీ విత్తనాలు అమ్మి సొమ్ము చేసుకొని పారిపోదామని ఆలోచన ఉంటారు. కాబట్టి ఎవరైనా రైతులు కూడా బయట నుంచి వచ్చే వ్యక్తులు ప్యాకేజ్ మన ప్యాకింగ్ లేకుండా కానీ ఏదో కుల్లా వచ్చి అమ్ముతా అంటే తక్కువ రేటుకు అమ్ముతా అంటే అట్లాంటి వాళ్ళ దగ్గర అమ్మి కొని మోసపోవద్దు. ఖచ్చితంగా షాప్లోనే ఫర్టిలైజర్లో మన ఐడెంటిఫై అయిన విత్తనాలు మాత్రమే కొనుక్కొని ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు పంట వేస్తే అదేదో 6 నెలలకు వస్తుంది. వాళ్ళు అమ్మిన వాళ్ళు మనం రెగ్యులర్గా ఎవరైతే ఉంటారో షాపులలో మాత్రమే కొని ఎవరు కూడా మోసపోవద్దని కోరుకుంటున్నాం. ఒకవేళ మీ దగ్గరికి ఎవరైనా నకిలీ విత్తనాలు అంటే కుల్లా అమ్మడానికి మీ దగ్గరికి మీ గ్రామాలలో తిరిగినట్లయితే మా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా వాళ్ళపైన పట్టుకొని వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మాకు కూడా ఇలాంటి ఎవరైతే 10th నుంచి ఇంటర్ చదివే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ఎక్కువ మంది కూడా చెడు వ్యసనాలకి అలవాటు పడుతున్నారని మా దృష్టికి కూడా వచ్చింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా వరకు చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే పర్టికులర్గా ఎవరు వాళ్ళ పేర్లు కానీ ఎవరెవరు అనేది చెప్పడం లేదు. మేము కూడా గ్రామ స్థాయిలో పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ఎక్కువ వీళ్ళు ఈ పాడుపడిన ప్లేస్లలో మర్రి చెట్ల కింద అక్కడిక్కడ బాగా ఐసోలేషన్ ప్లేస్లోకి వెళ్ళి ఇలాంటి అలవాటు పడుతున్నారు మా దృష్టికి వచ్చింది. మేము వాళ్ళ తల్లిదండ్రులకు కానీ గ్రామ పెద్దలకు కానీ చెప్పేది ఒకటి ఏంటంటే, మీకు మీ పిల్లల వాళ్ళ పట్ల ఎలాంటి ఏమైనా చేంజెస్ అంటే వాళ్ళు మీకు వినకపోయినా వాళ్ళ దగ్గర నుంచి తేడా ఏమైనా అనిపించినా మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఫస్ట్ వాళ్ళకు కౌన్సిలింగ్ చేసి వాళ్ళను మార్చే.